లక్ష పైన ప్రభుత్వ ఉద్యోగులను, బయటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరికి సంబంధించిన సమాచారం కాక ఇది ఒక ప్రభుత్వ ఉద్యోగులను వాడుకొని సమాచారాన్ని సేకరించిన అధ్యక్ష. నేను ఈ యొక్క సభలో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు గౌరవ ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా పెద్దలందరికీ కోరుతా ఉన్నా, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి సమాచారం లేదు, ఇలా సమాచారం వచ్చింది. సమాచారానికి సంబంధించి ఇంకా ఏదైనా సరిచేయాల్సిన అవసరం ఉంటే, ఇంకా ముందుకు పోవడానికి బలహీన వర్గాలకు సంబంధించిన న్యాయం చేయాలనుకుంటే దయచేసి సలహాలు సూచనలు చెప్పండి. తెలంగాణ ప్రభుత్వ బలహీన వర్గాల శాఖ మంత్రిగా ప్రభుత్వం సంబంధించి వాటన్నిటిని బలహీన వర్గాల సంక్షేమం కొరకు తీసుకొని పోతాం. దయచేసి దీన్ని కూడా ప్రతిదీ రాజకీయం చేసినట్టుగా బలహీన వర్గాల ఆకాంక్ష ఇది. నేను ఇవాళ ఇక్కడ నుంచి ఈ వేదిక నుంచి కోరుతున్న తెలంగాణ బలహీన వర్గాల నాయకత్వం ప్రతి జిల్లాలో కూడా ఇవాళ ఒక స్వేచ్ఛగా భవిష్యత్తు కార్యక్రమాలను జరుపుకుంటేమనేటువంటి ఒక ఆకాంక్ష వెలిబుచ్చాల్సిన అవసరం ఉంది. సంఘాలు కానీ మేధావులు కానీ ఇది గత కాలంగా చాలా కాలంగా డిమాండ్ చేస్తున్న వాళ్ళంతా ఇలా ఒక డిమాండ్ నెరవేరింది. సభలో చట్టబద్ధత ద్వారా లేకపోతే ఆ రోజు తీర్మానం చేసినా కూడా అడిగినారు, ఏం చట్టబద్ధత ఉంది? ఇలా కార్యక్రమం నిర్వహించుకొని ముందుకు వచ్చిన సందర్భంగా మేము ఒకటే అడుగుతాను, అందరూ కూడా దయచేసి ఈ యొక్క జనాభా వచ్చినటువంటి సమాచారాన్ని తీసుకొని భవిష్యత్తులో ఆయా వర్గాలకు ఎటువంటి న్యాయం చేయాలి, ఏం జరగడానికో ముందుకు తీసుకొని పోదాం. ఇవాళ చాలా మంది అంటారు ఇవాళ చాలా బలహీన వర్గాలకు సంబంధించి ఒక మంచి రోజు అంటారు. ఈ రోజు నుంచి ప్రారంభమైంది శకం భవిష్యత్తు వాళ్ళ అభ్యున్నతికి సంబంధించి. ఈ ప్రభుత్వంతో పాటుగా భవిష్యత్తులో ఎక్కడైనా ఏడైనా ఈ దేశానికి రోల్ మోడల్గా తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి యొక్క సమాచార సేకరణ బరాబర్ తెలంగాణ రాష్ట్ర యొక్క తీసుకున్నటువంటి కార్యక్రమం యావత్ దేశంలో నిన్న కూడా గౌరవ ఫ్లోర్ ఆఫ్ లీడర్ రాహుల్ గాంధీ గారు పార్లమెంటు వేదికగా చెప్పినారు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్ని. ఇది తెలంగాణ ప్రభుత్వంకే కాదు, తెలంగాణ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రజా ప్రతినిధికి కూడా గౌరవం అనే మాట చెప్తున్నారు. ఇటువంటి ఒక అవకాశాన్ని కల్పించడానికి అందరూ కూడా అధికార పక్షమా, ప్రతిపక్షమా, మిత్రపక్షమా, ఇంకొక విపక్షమా సంబంధాలు అందరూ కూడా ఇలా నిజంగా బలహీన వర్గాలకు సంబంధించి గొంతెత్తి వారికి న్యాయం చేయాలనే డిమాండ్ చేసే ప్రతి రాజకీయ పార్టీ దీన్ని స్వాగతించి దీని భవిష్యత్తు ప్రణాళికకు సలహాలు ఇచ్చి కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకుపోవాలనేటువంటి మాట చెప్పి ముందుకు పోవాలని కోరుతాను. ఎందుకంటే ఇది ఒక డైరెక్షన్. ఇవాళ నిర్ణయం నుంచి నివేదిక వచ్చిన తర్వాత ముందుకు పోవడానికి తీసుకునే రోడ్ మ్యాప్కు సంబంధించి సభలో చర్చకు పెట్టడం జరిగింది. దీని ద్వారా రోడ్ మ్యాప్ నిర్ణయించినట్టయితే భవిష్యత్తులో అందరికీ ఒక మంచి మార్గదర్శనం దొరుకుతుంది. ఈ సభ తెలంగాణ వ్యాప్తంగా ఎదురు చూస్తున్నటువంటి బలహీన వర్గాలందరికీ కూడా ఒక అవకాశం వచ్చినట్టు అధ్యక్ష.